చాంద్రాయణగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలోని నసీబ్ నగర్ మరియు పూల్బాగ్ కాలనీలో ముబీన్ వారి సారథ్యంలో ఏర్పాటు చేసిన 10 సీసీ కెమెరాలను చాంద్రాయణగుట్ట ఇన్స్పెక్టర్ రౌతు గోపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ ఇలాగే ప్రతి కాలనీలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవడం వల్ల నేరరహిత సమాజంగా తీర్చిదిద్దొచ్చు అన్నారు.
కెమెరాలను ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఇలా ప్రతి వాళ్ళు కూడా స్పందించి ఏరియాలో సీసీ కెమెరాలు పెట్టుకోవడం వల్ల నేరరహిత సమాజంగా తీర్చిదిద్దుకోవచ్చు. ఎవరైనా నేరస్తులు కూడా సీసీ కెమెరా ఉన్న ప్రాంతాలను మినహాయించి మరి వెళ్ళిపోవడం జరుగుతుంది. సో ఇలాంటి ప్రాంతాలలో సీసీ కెమెరాలు ఉన్నాయంటే నేరం చేయడానికి నేరస్తులు కూడా ఆలోచిస్తారు. ఎప్పుడైనా అనివార్యమే జరిగినా కానీ అది డిటెక్షన్ చేయడంలో 100% సీసీ కెమెరాలు పాత్ర వహిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్క కాలనీ వాసులకు, మన చంద్రాయనగుట్ట కాలనీ వాసులందరికీ కూడా నా రిక్వెస్ట్, మన సిటీ కమిషనర్ గారి ఉత్తర్వుల మేరకు మేము ఈ సీసీ కెమెరాల గురించి మీటింగ్లు కండక్ట్ చేసేసి వాళ్ళకి అవేర్నెస్ కలుగజేయడం జరుగుతుంది. రీసెంట్లీ కండక్ట్ చేసిన మీటింగ్ ఇంపాక్ట్ వల్ల కూడా మన ఏరియా వాసులు స్పందించి సీసీ కెమెరాలు పెట్టుకోవడంలో ఉత్తీర్ణులైనని చెప్పుకోవడంలో ఆశ్చర్యం లేదు. సో అందరికీ మా తరపున, పోలీస్ డిపార్ట్మెంట్ తరపున రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ప్రతి కాలనీలో కూడా సీసీ కెమెరాలు పెట్టుకోవాలి. నిఘా వ్యవస్థను పకడ్బందీగా పెట్టుకోవడం వల్ల మనకి శాంతి పరిరక్షణలు జరుగుతాయని ఆశిస్తున్నాం. కాబట్టి అందరికీ సీసీ కెమెరాలు ప్రతి గల్లీలో ఉండేలా చూసుకోవాలని కాలనీ వాసులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.